సార్, పేషెంట్ వచ్చేసి అరవింద్. ఆయనకు వెనక వెన్నుపూస విరిగిపోయిందని, అది వెన్నుపూస జరిగింది, కొద్దిగా జరిగిందని వేరే హాస్పిటల్ చెప్తే ఇక్కడ తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ చెక్ చేశారు. చెక్ చేసి ఆపరేషన్ సర్జరీ చేయాలంటే అని చెప్పారు. సర్జరీకి కావాల్సిన అమౌంట్ మేము పే చేసాము. 4 ల్యాక్స్ చెప్పారు. 4 ల్యాక్స్ పే చేసాము. అంటే మందులు అవన్నీ కాకుండా, ఐసీయూ ఛార్జ్ కాకుండా 4 ల్యాక్స్ అడిగారు. అవి పే చేసాము. పే చేసిన తర్వాత ఆపరేషన్ చేయకుండా కొద్దిగా డీలే చేసి లేట్ చేశారు. లేట్ చేసి సర్జరీ చేశారు. సర్జరీ చేసిన తర్వాత హార్ట్ బీట్ కొట్టుకుంటలేదు, ఊపిరి సరిగా తీసుకుంటలేదు అని వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత మేము వచ్చాము ఇక్కడికి. వచ్చిన తర్వాత ప్రతిరోజు సీరియస్ సీరియస్ అని ఆపరేషన్ చేసిన అని చెప్తున్నారు. చేసిన తర్వాత ఆపరేషన్ చేయకముందు అయితే ఏం చెప్పలేదు. బాగానే ఉంది, సెట్ అవుతుంది అంటే చెప్పారు. సెట్ అవుతుంది అంటే చెప్పారు. ఇక్కడ మళ్ళా నిన్న ఎస్టర్డే వచ్చేసి ఇక్కడ బ్రెయిన్ దగ్గర పెద్ద నరం కట్ అయిపోయింది, ఈయన బతకడు, బతికే ఛాయిస్ తక్కువ అని నిన్న కౌన్సిలింగ్ ఇచ్చారు. అంటే మేము కూడా అడిగాము, ఈ నరం కట్టిన తర్వాత సర్జరీ ఎందుకు చేస్తారు సార్ అంటే, నరం మొత్తం కట్టిన తర్వాత సర్జరీ ఎందుకు చేస్తారు సార్ అంటే, అది అతుకుదేమో అతుకుతాం చేస్తామంటే అని అంటున్నారు. నరం మొత్తము అతికే ఛాయిస్ ఉందంటే లైఫ్లో ఇది అతకదని వాళ్ళే చెప్తున్నారు. మరి అది అతకని సర్జరీ ఎందుకు చేస్తారని మాకు అర్థం కాలేదు. అయినా కానీ వాళ్ళ మీద డిమాండ్ చేసి అప్పుడే అడిగితే వాళ్ళు మా పేషెంట్ను ఏమైనా చేయగలరని మేము వాళ్ళ మీద వదిలేసి కావాల్సిన అమౌంట్ అయినా కానీ నిన్న ఎస్టర్డే
10 లక్షల దాకా ఇచ్చినాం సార్.
నిన్న డబ్బులు కావాలంటే అని చెప్పారు. మళ్ళీ 1,50,000 కట్టాలంటే డిమాండ్ చేశారు. సిస్టమ్ లాక్ అయిపోయింది. ₹1,00,000 దాటితే మీకు ట్రీట్మెంట్ జరగదు. ఇక్కడ వచ్చేసి క్లియరెన్స్ కావాలి. మొబైల్ రీఛార్జ్ మనం నెల రీఛార్జ్ ఎట్లుంటుంది, ఇక్కడ ₹1,00,000 రీఛార్జ్ ఎంత క్రిటికల్ కండిషన్కి ఉన్నా కానీ లిమిట్ అంటది. లిమిట్ దాటితే ఉండదు, డబ్బులు కట్టాలని నిన్న మళ్ళీ కట్టించుకున్నారు. నిన్న సాయంత్రం ఈవినింగ్ కట్టించుకొని.